అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక రాష్ట్రంలో కుప్పకూలిన భారీ భవనం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి మన వీడియోలో. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భద్రాచలంలో ఘోర ప్రమాదం జరిగింది. ఇక నిర్మాణంలో ఉన్న భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. ఇక ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు అందిస్తున్నారు. ఆరుగురి మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించారు. ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అసలేం జరిగిందనే కోణంలో ఆరా తీస్తున్నారు. ఇక ఈ భవనం ఎవరిది, ఎందుకు కూలిందనే కోణంలో విచారిస్తున్నారు. నాణ్యత లోపం వల్లే కుప్పకూలి ఉంటుందని స్థానికులు అంటున్నారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇక ఈ ఘటనతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. భవనం కూలిన సమయంలో భారీ శబ్దం వచ్చినట్లు చెబుతున్నారు. చనిపోయిన వాళ్ళు కూలీ పని వాళ్ళుగా భావిస్తున్నారు. ఇక పూర్తి వివరాలు దీనికి సంబంధించి ఇంకా తెలియాల్సి ఉంది.